దత్తాత్రేయ స్వామి చాలా ముఖ్యమైన దేవుడు. ఆయనను బ్రహ్మ, విష్ణును, మహేశ్వరుల రూపంగా భావిస్తారు. జీవితం గురించి ముఖ్యమైన విషయాలు ఆయన మనకు బోధిస్తారు. మన నిజస్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి దత్తాత్రేయ స్వామి మనకు సహాయం చేస్తారు. మార్గదర్శకత్వం కోరుకునేవారు దత్తాత్రేయ స్వామిని ఆశ్రయిస్తారు. సరైన మార్గాన్ని కనుగొనడంలో ఆయన వారికి సహాయపడతారు. ఆయన జక్కాన వివేకానికి ప్రసిద్ధి. భక్తుల కోరికలు దత్తాత్రేయ స్వామి తీరుస్తాడని వారు నమ్ముతారు. సుపం విజయం కోసం వారు ఆయనను ప్రార్థిస్తారు. ఆయన ఆశ బలం యొక్క చిహ్నం. దత్తాత్రేయ స్వామి ఆలయం వరదవెల్లిలో ఉంది. ఈ గ్రామం తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ఆలయం చుట్టూ అందమైన ప్రకృతి ఉంది. ఇది పర్యటన ధ్యానం చేసుకోవడానికి ప్రశాంతమైన ప్రదేశం. ప్రతి సంవత్సరం చాలా మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. దత్తాత్రేయ స్వామి ఆశీర్వాదం కోసం వారు వస్తారు. రోడ్డు మార్గంలో ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. యాత్రికులకు ఇది ప్రసిద్ధ స్థలం. వరదవెల్లి గ్రామం దాని మతపరమైన ప్రాముఖ్యతకు ప్రసిద్ధి. శాంతి ప్రతను అనుభవించడానికి ప్రజలు ఇక్కడికి వస్తారు. స్థానిక సంస్కృతిలో ఆలయం ఒక ముఖ్యమైన భాగం. ఈ ఆలయం దాని ప్రత్యేకమైన దత్తాత్రేయ స్వామి విగ్రహానికి ప్రసిద్ధికి చెందింది. ఈ విగ్రహాన్ని రాహు స్వరూప చైన దత్తాత్రేయ అని పిలుస్తారు. ఈ దత్తాత్రేయ స్వామిని పవరించి ఉన్న స్థితిలో చూపిస్తుంది. ఈ రూపంలో ఉన్న విగ్రహం చాలా అరుదు. విగ్రహం అందంగా చెక్కబడి అలంకరించబడి ఉంది. ఇది దూర దూరాల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. దత్తాత్రేయ స్వామి యొక్క ఈ రూపం వారికి అదృష్టాన్ని తెస్తుందని ప్రజలు నమ్ముతారు. ఆలయ పూజారులు ప్రతిరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ పూజలు దత్తాత్రేయ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఉద్దేశించబడ్డాయి. భక్తులు ఈ పూజలలో పాల్గొని ఆశీర్వాదాలు పొందవచ్చు. ఈ ఆలయం ఇటీవల 44వ వార్షికోత్సవాన్ని జరుపుకుంది. ఇది ఒక గొప్ప వేడుక. చాలా మంది ముఖ్యమైన వ్యక్తులు ఈ జరుపుకు వచ్చారు. వారిలో మత నాయకులు, రాజకీయ నాయకులు ఉన్నారు. వేడుకలు చాలా రోజుల పాటు కొనసాగాయి. అనేక ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. వీటిలో ధార్మిక ప్రవచనాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఉన్నాయి. భక్తులు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనన్నారు. వార్షికోత్సవాలు సమాజాన్ని ఒక చోటుకు చేర్చాయి. ఇది ఆనందం, భక్తికి సమయం. ఆలయం అందరికీ విశ్వాసం యొక్క ప్రకాశవంతమైన దీపంలా కొనసాగుతోంది.